Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎల్జీ గురించి అలాగే daikin గురించి అయితే మీకు రెండు న్యూస్ అయితే ఉన్నాయి జాబ్ సంబంధించి. అవేంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఫ్రెండ్స్, ఈ రెండు న్యూస్ చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఈ చెప్పే ఈ ఎల్జీ అలాగే daikin సంబంధించి ఏంటంటే విషయం. సో ఎల్జీ గురించి అయితే కొంచెం పక్కన పెడితే, సో daikin అయితే మంచి ఆపర్చునిటీ ఉందన్నమాట. సో ఈ మధ్య బీటెక్ అలాగే మెకానికల్ సో ఇవన్నీ అడుగుతున్నారు కదా, సో వాటన్ని క్వాలిఫికేషన్ గురించి అయితే మనకు ఒక జేడీ అయితే వచ్చిందనమాట. జేడీని అయితే వాళ్ళు అఫీషియల్గా అయితే ఇవ్వలేదు. సో నేను ఒక మేడం గారితో మాట్లాడడం జరిగింది. సో ఆవిడ ఈ క్వాలిఫికేషన్, ఈ ఏజ్, అలా కొన్ని ప్లస్లు మైనస్లు అని చెప్పి నాకు పంపించిందనమాట. సో దాని గురించి మీకు చెప్పి పంపిద్దాం అనేసి నేను మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. అలాగే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, అలాగే ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, మొత్తం వివరాలు అయితే ఈ వీడియో మీకు అయితే కవర్ చేస్తాను. అలాగే మీకు ఎల్జీ గురించి కూడా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను అనమాట. సో ఈ వీడియోలో అయితే ఈ రెండు కంపెనీ గురించి అయితే మీకు చెప్తున్నాను, రెండు చాలా ఇంపార్టెంటే. సో దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొకసారి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక వన్ మినిట్ అయితే మీద మాట్లాడతాను. సో ఫ్రెండ్స్, మొట్టమొదటిగా అయితే అందరికీ చాలా చాలా ధన్యవాదాలు పేరు పేరున. ఏంటంటే సో ఈ మధ్యకాలంలో అయితే మన ఛానల్లో కొంచెం గ్రోయింగ్ బాగానే ఉందన్నమాట. వ్యూస్ కావచ్చు, అలాగే సబ్స్క్రైబర్లు కావచ్చు, మనకు ఆన్ టైంలో వస్తున్నారు. సో డే బై డే మనకు పెరుగుతూ వస్తున్నారు అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, సో నాకు ఈరోజు రేపటితోనే నాకు మానిటేషన్ కూడా ఇచ్చేస్తుంది యూట్యూబ్. సో నేను సబ్స్క్రైబర్ని అలాగే వాచింగ్ కోసం కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో దీనికంతా కారణం వచ్చి ఏంటంటే మీరే అనమాట. సో మీరు చూడడం వల్లే నా వాచింగ్ అవర్స్ ఉంది కంప్లీట్ అయింది. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్లో దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ కంటే దాటేస్తుంది అనమాట. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను కష్టపడి మీకోసం యూట్యూబ్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పటికైతే నాకు ఎలాంటి అమౌంట్ కానీ ఏం కానీ ఏమీ రాలేదు. సో ఈ మీదట రానుందనమాట. అది కూడా ఇప్పుడే కాదు, ఇంకొక టూ త్రీ మంత్స్ పడుతుందన్నమాట. ఈ మధ్య ఇంకా ప్రాసెసింగ్ ఉంది ఉంది. సో దీని గురించి నేను ఫ్రీగా ఒక వీడియో అయితే మళ్ళీ చేస్తాను, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. మనం ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నారు. కావాలి ఇక్కడ మీకు ఇక్కడ పిక్ చేస్తాను చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూసారంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో యూట్యూబ్ కూడా ఏంటంటే మన వీడియోని ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, నేను వీడియోలో మీకు అడుగుతూ ఉంటాను రిక్వెస్ట్. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా వీడియోకి మనం వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే ఫస్ట్ ఎల్జీ అలాగే daikin గురించి అయితే మాట్లాడదాం, సరేనా. ఫస్ట్ వచ్చి మీరు ఎల్జీ గురించి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఎల్జీలో ఏంటంటే, సో నేను ప్రతిరోజు ఎల్జీ కంపెనీ ముందే వస్తూ పోతూ ఉంటాను అనమాట. సో నేను గమనిస్తూ ఉంటాను. సో రీసెంట్గా అయితే నేను గమనించిన ఏంటంటే, సో ఎల్జీ కంపెనీ అయితే మొత్తం కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అయిపోయింది. బిల్డింగ్ మొత్తం కం కట్టడం కానీ, ఇంకా పార్కింగ్ కావచ్చు, గేట్లు కావచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు జరుగుతున్న మెయిన్ వర్క్ ఏంటంటే శ్రీ సిటీలో, I mean LG కంపెనీలో ఏంటంటే లోపల మిషనరీ వర్క్ అనేది సెట్ చేస్తున్నారు. సో కంపెనీ రన్ అవ్వాలంటే ఒక మిషన్ కావాలి కదా. సో దానికి ఏవైతే తయారవుతుందో ప్రొడక్ట్, సో దానికి సంబంధించిన మిషన్ అనేది వర్క్ చేయాలి కదా, అంటే సెట్ చేయాలి కదా, అది అనేది వర్క్ చేస్తూ ఉన్నారనమాట. సో లాస్ట్ వన్ మంత్ పైనే ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. సో నా సమయం నాకు తెలిసి ఏంటంటే ఏం అనేది చేస్తారనేది లోపల ప్రొడక్ట్ నాకు కరెక్ట్గా అయితే తెలియదు. సో ఇంతసేపుకి ఏంటంటే వాళ్ళు లోపల ఆ మిషన్ సెట్టింగ్లోనే ఉన్నారు, దాని మించి ఎలాంటి ముందుకైతే వాళ్ళు వెళ్ళలేదు. సో దీనికి సంబంధించింది నాకేం అర్థమైందంటే సో ఇంకా టైం పట్టేలాగైతే ఉంది. ఓకేనా. ఎల్జీ కంపెనీ మనకు ఫుల్ ఫ్లెడ్జ్కి అయితే ఓపెన్ అవడానికి అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. ఆ టైం అనేది మనకు వన్ మంత్ పడుతుందా, హాఫ్ మంత్ పడుతుందా, టూ మంత్స్ పడుతుందా అనేది తెలియదు అనమాట. సో బస్సులు కూడా మనకు వన్ ఆర్ టూ బస్ మాత్రమే వేస్తున్నారు. అవి ఎవరు అంటే సో ఆ మిషన్స్ సెట్ చేయాలంటే టెక్నీషియన్ కావాలి కదా, సో వాళ్ళకి మాత్రమే ఆ బస్సు అనమాట. సో అందరికన్నా ఓపెన్ అయితే మీకు బస్సులు అనేది ఎక్కువగా పెరుగుతుంది అనమాట. ఆటోమేటిక్గా మనకు అనేక కన్నడ వాళ్ళు మనకు జేడీ కావచ్చు, ఇలా ఎంప్లాయీస్ కావాలని చెప్పేసి ఫామ్లో పంపించడం కావచ్చు, లేకుంటే జాబ్ మేళ కావచ్చు, అవన్నీ చేస్తారనమాట. సో అలాంటివి ఏదైతే చేయట్లేదు ఎల్జీ, ఎందుకంటే ఇంకా అక్కడ పూర్తిగా వర్క్ అవ్వలేదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఎల్జీ గురించి మీకు ఒక బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ అనమాట. సో నేను ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే ఎల్జీ కంపెనీ ఓపెన్ అవడానికి అయితే మనకు కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. వన్ ఆర్ టూ మంత్స్ అనేది మీరు ఫిక్స్ అవ్వచ్చు, సరేనా. ఈ లోపల సో వేరే కంపెనీ నుంచి నేను చేస్తూ ఉంటాను, మీకు వీలైతే వెళ్ళొచ్చు, లేకుంటే వెయిట్ అయితే వెయిట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఈ టెక్నీషియన్ ఎవరు అంటే దీనికి సంబంధించిన వీడియో కూడా నేను మనకి చేశాను అనమాట. సో దానికి సంబంధించి ఏమైనా క్వాలిఫికేషన్ ఉండే పని అయితే మీరు వెళ్ళొచ్చు అనమాట. ఆ వీడియోని లాస్ట్ నేను మీకు ఎన్ కార్డులు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ క్వాలిఫికేషన్ ఎవరైనా ఉండి మీరు పోదలుచుకుంటే నాకు తెలిసి బిఎంఎస్ కాంటాక్ట్ ఏదో సంథింగ్ అనమాట. వాళ్ళ నెంబర్స్ కూడా డిస్క్రిప్షన్ కావచ్చు, లేకుంటే వీడియోలో ఎండింగ్లో కావచ్చు, నెంబర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే కాల్ చేసి మీరైతే వెళ్ళొచ్చు, ఓకేనా. దాని తర్వాత మీకు టెన్త్, ఇంటర్, డిగ్రీ, అలాగే IT, diploma, mechanical ఇలా బీటెక్ వాళ్ళకి తీసుకుని తీసుకునేటప్పుడు నేను మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అప్పుడు అందరైతే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఎల్జీ గురించి అయితే. ఇంకా మనం daikin గురించి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. daikin ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో టెన్త్, ఇంటర్ అలాగే IT, diploma వాళ్ళు మాత్రమే తీసుకునేవాళ్ళు. ఇది నిన్న ఏంటంటే నేను మాట్లాడినప్పుడు మేడం గారు నాకు ఏం చెప్పారంటే సో కొన్ని క్వాలిఫికేషన్స్, అలాగే కొన్ని ఏజ్ లిమిట్స్, అలాగే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తుందనమాట. అవన్నీ మీకు క్లియర్గా చెప్తాను, దయచేసి జాగ్రత్తగా వినండి అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు కావాల్సింది ఏంటంటే బీటెక్ వాళ్ళైతే కావాలి, సరేనా. మన వాళ్ళు కూడా చాలామంది బీటెక్లోనే ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. సో బీటెక్లో చాలా ఉన్నాయి కదా, సో వీళ్ళకి ఎవరు కావాలి అనేది చెప్పింది ఆవిడ, అది మీకు చెప్తాను. సో ఈ క్వాలిఫికేషన్ ఎవరన్నా ఉండే పని అయితే మీరు ఎప్పుడు కావాలి, ఎక్కడ కావాలి అనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే మీకు బీటెక్లో అయితే మీకు డిప్లొమా అనేది కామన్, డిప్లొమా కానీ మీరు పాస్ అయిపోయి ఉండి, అలాగే సర్టిఫికేషన్ అనేది మీకు ఉంటే, అంటే ఫెయిల్ అయిపోవటం లేకపోతే బ్యాక్లాగ్స్ ఉండటం, సర్టిఫికేట్ కొన్ని లేకపోవటం అయితే తీసుకోరు కంపల్ కంపల్సరీగా. మీకు తప్పకుండా డిప్లొమా కానీ IT కానీ ఉంటే మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ కానీ ఉండి ఉంటే మీరు తప్పకుండా మీరు కంపెనీకి అయితే మీరు రావచ్చు ఇంటర్వ్యూకి. ఇది డిప్లొమా గురించి. ఇంకా బీటెక్లో చూద్దాం. బీటెక్లో అంటే ఎలక్ట్రికల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఈ రెండు క్వాలిఫికేషన్ తీసుకుంటున్నారు. అలాగే మెకానికల్, ఓకేనా, ఈ మెకానికల్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. అలాగే ట్రిపుల్ ఈ అండ్ ఈసీఈ ఈ నాలుగు క్వాలిఫికేషన్ అయితే తీసుకుంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, electrical and electronics and mechanical, triple E and E C E, సరేనా. ఇవన్నీ బీటెక్ క్వాలిఫికేషన్సే. నాకైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్ తెలియదు, వాళ్ళు చెప్పిన క్వాలిఫికేషన్ అనేది మీకు చెప్తున్నాను అనమాట. సో బీటెక్ చాలా ఉన్నాయి కదా, దానిలో ఈ నాలుగుని తీసుకుంటున్నారు. అలాగే ఈ నాలుగు క్వాలిఫికేషన్ కానీ ఎవరైనా ఉండి పాస్ అయి ఉండాలి. అలాగే పాస్ అయ్యి సర్టిఫికేట్ మొత్తం మన చేతిలో ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రమే వాళ్ళని తీసుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా అయితే చెప్పింది మేడం గారు, ఓకేనా. మీలో ఎవరైనా ఈ నాలుగు క్వాలిఫికేషన్ వాళ్ళు ఉండి ఆ సర్టిఫికేట్స్ కానీ ఉంటే మీరు తప్పకుండా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు, తప్పకుండా అయితే వాళ్ళు తీసుకుంటారు, దాని అయితే ఎలాంటి డౌట్ లేదనమాట. సో డైలీ నేను ఈవినింగ్ ఆరు గంటలకి జనరల్ ట్రిప్ బయలుదేరేటప్పుడు సో కొత్త జాయిన్ వాళ్ళందరూ నా పక్కన వెళ్తూ ఉంటారనమాట. సో వాళ్ళు చూసినప్పుడల్లా నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. సో ఏ రోజు చేస్తున్నారు వచ్చి మన సబ్స్క్రైబర్లు చేరలేకున్నారు అనేసి బాధ చేసి నేను లాస్ట్ పాయింట్లో మేడం దిగుతుంటే ఆమెను రిక్వెస్ట్ చేసి అడిగి తీసుకుని మరి మీకు అనేది పాస్ చేస్తున్నాను అనమాట, ఓకేనా. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చూడండి, ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి, ఓకేనా. అలాగే చెప్పాం కదా, సర్టిఫికేట్ అయితే క్లియర్గా ఉండాలి. అలాగే ఒరిజినల్స్ తప్పనిసరిగా తీసుకురావాలి, ఓకేనా. పాస్ అయిపోయి ఉంటే కాదు, పాస్ అయిపోయి ఉండాలి. అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి చేతిలో ఖచ్చితంగా తీసుకుని వస్తేనే వాళ్ళు వెరిఫై చేసి మాత్రమే మీకు జాబ్ ఇస్తారు. ఒకవేళ మీరు జిరాక్స్తో వచ్చినా కానీ మీకు సెలెక్ట్ అయినా కానీ జాబ్ అయితే ఇవ్వరనమాట. సెలెక్ట్ చేసుకొని పంపిస్తారు. మీకు ఫోర్ టు ఫైవ్ డేస్ నుండి మీకు టైం ఇస్తారనమాట. సో ఆ టైం లోపల మీరు తీసుకుని వచ్చి జాయిన్ అయిపోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే కానీ అభ్యంతరం కానీ అయితే ఏమీ ఉండదు. అలాగే మీరు ఈ కంపెనీకి రావాలంటే ఏజ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంటే మించకుండా ఉండాలి అంటున్నారు. ట్వంటీ ఫోర్ నుంచి ఒక ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ అయినా కానీ పర్లేదు, ట్వంటీ ఫైవ్ అయితే చెప్పలేను నేను, ఆ ట్వంటీ ఫోర్ చెప్తున్నాను అనమాట. నేను మీకు ట్వంటీ ఫోర్ చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏజ్ అయిపోయింది కదా, ఇంకా ఎలా అంటే వీలైతే సో మీ చదువు అయిపోయిన తర్వాత ఫ్రెష్గా రావడానికి అయితే ట్రై చేయండి అంటున్నారు అనమాట. అంటే ఇంతకుముందు ఎక్కడ వేరే కంపెనీలో పనిచేసి ఉండకూడదు అనమాట. ఇది నాకు చెప్తుంది అనమాట, వేరే కంపెనీలో కూడా పనిచేసి ఉండకూడదు, ఫ్రెష్గా వస్తే అన్ని సర్టిఫికేట్లు ఉండి పాస్ అయిపోయి వస్తే మీకు ఈజీగా అయితే జాబ్ అనేది వస్తుందన్న అనేసి ఆవిడ చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మీరు కానీ daikin లో కానీ జాయిన్ అయితే ఎవరన్నా దూరం చూస్తారు కదా సార్ ఫ్రెండ్స్, మనకు విజయవాడ కావచ్చు, వైజాగ్ ఇట్లా కడప ఇట్లా ఎంత దూరం నుంచి అయితే వస్తారో వాళ్ళు ఎవరన్నా ఈ క్వాలిఫికేషన్ ఉండి కానీ వచ్చి జాయిన్ అయితే సెలెక్ట్ జాయిన్ అయితే మీకు జాయిన్ రోజు నుంచి మీకు వన్ వీక్ అనేది కంపెనీ అనేది మీకు అకామిడేషన్ అనేది ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో బస్సు, అలాగే ఫుడ్డు, అలాగే అకామిడేషన్, సో ఈ మూడుని మీకు ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో వన్ వీక్ తర్వాత అంటే ఈ వారం లోపల మీరు సో మీ తమ్ మీకు సంబంధించిన ఏరియాలో లైక్ సూళ్లూరుపేట కావచ్చు, కొండూరు, తడ ఇట్లా హాస్టల్స్ ఉన్నాయి, పీజీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. సో వీటిలో మీకు ఎక్కడ కంఫర్ట్గా ఆ రూమ్ అనేది మీకు ఫెసిలిటీ ఉందో అక్కడ మీరు తీసుకొని అయితే వచ్చి మీరు బస్కి అయితే రావచ్చు అనమాట. వన్ వీక్ తర్వాత మీకు అకామిడేషన్ అనేది ఇవ్వదనమాట. సో రేపు అయిపోతుందనగా అకామిడేషన్ వన్ వీక్ ఈ రోజే మిమ్మల్ని చెప్ మీకు చెప్పేస్తారనమాట, వెళ్ళిపోమనేసి బయటికి. సో మీరు వెళ్ళిపోయి ఈ లోపల మీరు రూమ్ చూసుకొని వెళ్ళిపోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఒకటి. దూరం వచ్చే వాళ్ళకైతే మీకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదనమాట. లోకల్ అయితే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. మీరు కంపెనీలో జాయిన్ తర్వాత మీకు యూనిఫామ్, సేఫ్టీ షూ కావచ్చు, క్యాప్ కావచ్చు, రిమైనింగ్ ఏమి ఇవ్వాలో మొత్తం కంపెనీ మీకు ప్రొవైడ్ చేస్తుంది అనమాట ఐడి కార్డ్తో పాటు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది daikin గురించి మనకు ప్రజెంట్ ఉన్న జాబు ఆపర్చునిటీ అనమాట. సో ఫ్రెండ్స్, చెప్పింది జాగ్రత్తగా విన్నారనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మరొకసారి బ్యాక్కి వెళ్ళి మరి మళ్ళీ ఫస్ట్ నుంచి చూడడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. డిప్లొమా IT అయితే మామూలే మీకు. అలాగే బీటెక్ వాళ్ళైతే electrical and electronics, mechanical, triple E and E C E, మూడు ఐదు మొత్తం ఐదు క్వాలిఫికేషన్ అనమాట. సో ఈ ఐదు క్వాలిఫికేషన్లు ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అలాగే ఒరిజినల్స్ చేతిలో ఉండాలి. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వచ్చి మీరు మళ్ళీ ఇబ్బంది పడకండి, ఓకేనా. ఇంకా మిగతా ఏజ్ చెప్పాను, అలాగే అకామిడేషన్ చెప్పాను. శాలరీ వచ్చి ఏంటంటే ఇది వచ్చి మీ క్వాలిఫికేషన్ అలాగే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండి దానిపైన ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో ఎక్స్పీరియన్స్ అంటే ఏమీ లేదు, వీళ్ళు ఫ్రెష్ కావాలి కాబట్టి ఎక్స్పీరియన్స్ మీకు ఉండదు. నాకు తెలిసి ఓవరాల్గా అయితే మీకు ఒక ఎయిటీన్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మధ్యలో అయితే మీకు ఫస్ట్లో ఉంటుందన్నమాట. సో మీ మిమ్మల్ని కానీ ఆన్లైన్ కింద తీసుకున్న పని అయితే మీకు ఓన్లీ జనరల్ మాత్రమే ఉంటుంది డ్యూటీ, మీకు షిఫ్ట్లు అయితే ఉండదన్నమాట. ప్రతిరోజు మీకు ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే డ్యూటీ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లో బస్ జర్నీ ఉంటుందన్నమాట. మీ రూమ్కి అయితే వచ్చేయచ్చు, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో మీకు చెప్పదలుచుకున్న ఇన్ఫర్మేషను. సో ఈ క్వాలిఫికేషన్ ఉంటే మటుకు దయచేసి అయితే ఎవరు మిస్ అవ్వకండి. ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పడం మర్చిపోయాను మీకు. సో ఎలా అయితే మీరు ఇంటర్వ్యూ పోవాలంటే, సో మీరు ఎక్కడి నుంచి రండి, నో ప్రాబ్లం. daikin లో రెండు ప్లాంట్స్ ఉంటాయి, ఎఫ్జీ ప్లాంటు అలాగే compressor plant. So F G plant గేట్లోకి వెళ్ళి సెక్యూరిటీ గేట్ దగ్గరికి వెళ్ళేసి సో ఇంటర్వ్యూకి వచ్చాం, రిసెప్షన్ ఆఫీస్కి వెళ్ళాలంటే వాళ్ళు మిమ్మల్ని పంపిస్తారనమాట. దీనికి సంబంధించిన ఒక వీడియో నిన్న నేను పోస్ట్ చేశాను. సో దానికి మీరు చూసారంటే ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట, కంపెనీలో ఏం తయారవుతుంది, ఎలా ఉంటుంది మొత్తం నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా మీకు ఎన్ని కార్డులు ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి, ఓకేనా. ఇంకోటి ఏంటంటే లాస్ట్ పాయింట్, సో వీడియో చూసిన తర్వాత మీకున్న డౌట్స్ని ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేదు ఇంకా డీప్గా మీ నాతో డిస్కస్ చేయాలంటే ఇన్స్టా ఐడిని అయితే నేను ఇస్తున్నాను, ఆ ఇన్స్టాకి అయితే మీరు అయితే మెసేజ్ పెట్టచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. ఒకవేళ మీరు ఇంటర్వ్యూకి వచ్చినా కానీ ఏదైనా డౌట్ కానీ రూట్ సంబంధించి కావచ్చు, కంపెనీ ఎక్కడ ఉందో తెలుసుకోవడం కావచ్చు, ఏదైనా అయితే మీరైతే నాకు ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి, లేకుంటే ఇన్స్టాలో వాయిస్ కాల్ అయితే చేయండి అనమాట. ఇంటర్వ్యూకి ఎప్పుడు వస్తారంటే, సో ఈరోజు సాటర్డే కదా, రేపు సండే కదా, మండే నుంచి స్టార్ట్ చేయండి అనమాట. మండే ట్యూస్డే అట్లాగా వీక్ మొత్తం తీసుకుంటున్నారు, మీకైతే ప్రాబ్లం లేదు. సో దూరం నుంచి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు బట్టలు కావచ్చు, కొంత అమౌంట్ కావచ్చు, మొత్తం సెట్ చేసుకుని అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో దూరపు వాళ్ళు ఏం లేకుండా వచ్చేసి ఇబ్బంది పడి మళ్ళీ పోయి రావాలంటే మీరు చాలా ఇబ్బంది అనేది ఫేస్ చేస్తారు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు అన్ని పాయింట్స్ అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఈ ఆపర్చునిటీని అయితే మీరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా.
ఇంకెంతే ఫ్రెండ్స్ ఇంక ఈ వీడియో. సో వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.